జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలం కనపర్తి గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవాలయంలో మహా అన్నదానం. తెలంగాణ ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి కృషి చేస్తోంది. మంత్రి పొన్నం ప్రభాకర్. తనుగుల శంభునిపల్లి గ్రామాల మధ్య నిర్మించిన చెక్ డ్యాం ధ్వంసం కావడంతో ఆ ప్రదేశాన్ని సందర్శించిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. తనుగుల బ్రిడ్జి ధ్వంసంలో నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి డిమాండ్. వీణవంక మండల కేంద్రంలో ఇందిరమ్మ చీరల పంపిణీ. ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు, బూజునూరు గ్రామాల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ.